ఎవరికి తెలుసు, దొరకకపోతే దొంగ, దొరికితే దొర అన్నట్టుగా మీ దొరకనంతసేపు దొరలాగే బ్రతికావు. దొరికిన మందు వల్ల నిన్ను దొంగ అనగానే నేను దొంగను కాదు దొరనే అంటున్నావు అని చెప్పాను. కానీ నాకేం అవసరం లేదండి, నా భర్త సంపాదిస్తేనే ఆ సంపాదనతోనే సరిపెట్టుకుని బ్రతికే మనస్తత్వం కలదాన్ని, అంతే తప్ప పరాయి వస్తువుల కోసం ఆశపడను. అక్కడ చైన్ పడిపోయింది కాబట్టి తీసి శృతికిద్దామన్న ఉద్దేశంతోనే ఆ చైన్ను తీయబోయాను. అయినా మీరు నేను దొంగతనం చేశాను అంటే చివరి క్షణం వరకు ఉండవలసింది. ఆ చైన్ పూలదండ నుంచి వేరు చేశాక చైన్ని నేను ఏం చేస్తానో మీరు తెలుసుకుని అప్పుడు నన్ను అడగవలసింది. అడగకుండా మీరు కంగారుగా ఎందుకు చైన్ తీస్తున్నప్పుడే వచ్చి దొంగతనం చేశావు అని అడిగారు? నేను దొంగతనం చెయ్యను, చేయవలసిన అవసరం లేదు. అది వంక పెట్టుకుని శృతిని ఇక్కడికి పంపించకుండా మీరే చూస్తున్నారు. శృతి ఇక్కడికి రావాలనే ఉంటుంది. శృతి మనసు ఎక్కడ మారిపోయి ఇక్కడికి వచ్చేస్తుందేమోనన్న ఉద్దేశంతోనే కదా శృతి నగలు, శృతికి కావాల్సిన వస్తువులు అన్నీ తీసుకువెళ్ళిపోవడానికి వచ్చారు అని చెప్పనేసరికి, ఏ మీనా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ చూడు ప్రభావతి, ఈ మీనా బాలు ఇద్దరూ ఇక్కడ ఉన్నంతసేపు నా కూతురు ఇక్కడికి రాదు అని చెప్పి ఇంకా శోభ శృతి గదిలోకి వెళ్ళి శృతి నగలు అవి తీసుకుని వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంకా రో ప్రభావతి చాలా కోపంగా ఉంటుంది మీనా మీద. నీకెందుకే, అయినా నేను మాట్లాడుతున్నాను కదా, మేము మేము మాట్లాడుకుంటాం కదా, నీకెందుకు, నువ్వెందుకు చెప్పావు, నువ్వెందుకు శృతి గురించి అడిగావు అని చెప్పాను. కానీ అదేంటి అత్తయ్య అలా మాట్లాడతారు, శృతి ఇంటి కోడలు, నేను ఇంటి కోడల్ని, నేను శృతికి తోటి కోడలుగానే శృతి రాలేదా అని అడిగాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతోనే అడగలేదు. అయినా శృతి రాను అని చెప్పలేదు కదా, మీతో మాట్లాడిందా, మేము ఉంటే రానని చెప్పింది. కోపంలో ఉంది కాబట్టి ఇప్పుడు శృతి రాకపోవచ్చు, కొన్ని రోజులు కాకపోతే కొన్ని రోజులకైనా శృతికి కోపం తగ్గుతుంది కదా, తగ్గిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. మీరెందుకు అంత కంగారు పడుతున్నారు, శృతి రానని కూడా ఏమీ చెప్పలేదు కదా అని చెప్పనేసరికి, ఏమో ఎవరికి తెలుసు శృతి రాదేమో అని చెప్పాను. కానీ శృతి రాకుండా మాత్రం అస్సలు ఉండదత్తయ్య, తను ఖచ్చితంగా వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా మీనా ఆ మాటని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటంటే మీనా అలా మాట్లాడుతుంది, ఇప్పుడు శృతి వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళ అమ్మగారిని బ్రతిమాలుంటే శృతిని ఇక్కడికి పంపించేవారేమో. మీనా చేసిన పనికే శృతి ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు శృతి వాళ్ళ అమ్మగారు కూడా శృతికి సంబంధించిన వస్తువులు తీసుకువెళ్ళిపోయారు. అంటే ఇంకా ఎప్పటికీ శృతి ఇక్కడికి రాదనమాట. రాకుండా చేసింది మీనా బాలుయే, మీనా బాలు వల్లే శృతి ఇక్కడికి రాకుండా పోయింది అంటూ ఇంకా ప్రభావతిని రెచ్చగొడుతుంది ఇంకా మే రోహిణి అయితే. మరి ఇప్పుడు దీని పొగరు అణచాలంటే ఏం చేయాలి ఏం చేయాలి అనగానే నాదొక ఆలోచన ఉంది అత్తయ్య, మీరు మీరు దానికి ఒప్పుకుంటారో ఒప్పుకోరో, మరి ఆ విషయం బాలుకు తెలిస్తే పెద్ద ప్రాబ్లమే అవుతుంది అని చెప్పనేసరికి ఏంటది, ఆ బాలుగాడికి తెలియకుండా ఏం చెయ్యాలో నాకు తెలుసు, ఏంటా ప్రాబ్లం అని చెప్పాను. కానీ ఏముంది, మీనా పూల కొట్టును తీయించేస్తే పూల కొట్టు తీయడంతో తన పొగరానికి ఇంట్లోనే పడుంటుంది. లేదంటే ఇప్పుడు మీనాకు పూల కొట్టు ఉంది కాబట్టే కదా తను ఎంతో కొంత సంపాదిస్తుందనే కదా పొగర పట్టి ఉంటుంది అని చెప్పనేసరికి అంటే ఏమంటారు, మీనా పూల కొట్టు ఉండకూడదు అని అంటున్నావా అని చెప్పాను. కానీ అవునత్తయ్య, మీనా పూల కొట్టే కనుక మీరు తీయించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కానీ అది అసలు ఎలా తీయించాలి అనగానే అది రోడ్డు మీద ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళకి ఒక్క కంప్లైంట్ ఇస్తే చాలు, వాళ్ళే వచ్చి తీసేస్తారు అనగానే అవునా, ఏమని కంప్లైంట్ ఇవ్వాలి అనగానే ఇలా పూల కొట్టు ఉండడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, రోడ్డు సరిపోవట్లేదు, ఎలాంటి పర్మిషన్ లేకుండా పూల కొట్టు పెట్టారు అని చెప్పి గొడవ పెట్టండి సరిపోతుంది అనగానే మరి నేనే గొడవ పెట్టానన్న విషయం తెలిస్తే బాలు మా మీ మామయ్య గారు ఊరుకుంటారా అని చెప్పాను. కానీ అందుకే అత్తయ్య మీరు ఏం మాట్లాడకుండా ఒక కంప్లైంట్ లెటర్ రాసివ్వండి, ఆ కంప్లైంట్ లెటర్ని తీసుకుని వెళ్ళి నేను వాళ్ళకి ఇస్తాను, వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ కంప్లైంట్ లెటర్ని తీసుకుని కంప్లైంట్ తీసుకుని వచ్చి పూల కొట్టుని తీయించేస్తారు అనగానే మంచి ఆలోచనే అని చెప్పి ఇంకా రోహిణి ప్రభావతి కలిసి ఇద్దరూ కలిసి ఇంకా మున్సిపాలిటీ వాళ్ళకు ఒక లెటర్ని రాసిస్తారు. ఆ లెటర్లో ప్రభావతి సంతకం పెడితే పెట్టేసరికి ఆ లెటర్ని కాస్త తీసుకువెళ్ళి మున్సిపాలిటీ ఆఫీసులు ఇచ్చడంతో మరుసటి రోజు వచ్చి పూల కొట్టుని కాస్త తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకుని వెళ్ళిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు మీనాకు. బాలుకు ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మీనా అనగానే పూల కొట్టు రోడ్డు మీద ఉందని ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటండి, అందుకు పూల కొట్టు తీసుకుని వెళ్ళిపోయారు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉండగానే బాధపడకు మీనా, ఎందుకు బాధపడుతున్నావు, ఇది పోతే మరొకటి వస్తుంది అనగానే అసలు నా మీద కంప్లైంట్ ఎవరిస్తారండి అని చెప్పనేసరికి అదంతా వదిలేసే, నువ్వు మళ్ళీ సంతోషంగా నవ్వే రోజు నేను తీసుకొస్తాను కదా, నువ్వు అస్సలు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా బాలు అయితే మీనాకు ధైర్యం చెప్తాడు. అలా ధైర్యం చెప్పిన బాలు మరుసటి రోజు ఉదయాన్నే కార్లు షెడ్డుకి వెళ్తాడు. ఏంట్రా బాలు ఏమైంది అలా డల్గా ఉన్నావు, మీనా పూల కొట్టు విషయం ఏమైంది అని చెప్పాను. కానీ ఏముందిరా, మా అమ్మ ఆ రోహిణి ఇద్దరూ కలిసి పూల కొట్టును తీయించేశారు, ఇప్పుడు మీనా ఆ పూల కొట్టు గురించి బాధపడుతుంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇప్పుడు మీనా పూల కొట్టు తీయించింది వాళ్ళ, అసలు వాళ్ళెందుకు తీయిస్తారు అనగానే ఏముంది, ప్ర మీనా ఎదుగుతుందని కావచ్చు, మీనాను చూసి వారవలేని తనంతో కావచ్చు, మీనా అంటే ఎలాగా మా అమ్మకి కానీ రోహిణికి కానీ ఇష్టం ఉండదు కదరా, ఆ ఉద్దేశంతోనే తీయించేసి ఉండొచ్చు అని చెప్పాను. కానీ అయినా మీ అమ్మకి ఎందుకురా మీనా అంటే అస్సలు ఇష్టం ఉండదు. పాపం మీనా ఎంత మంచి మనసుదంది, తను ఎప్పుడు మిగిలిన వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకునేది. అలాంటి మీనాను బాధ పెడుతున్నారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే మా అమ్మకు పార్లలమ్మకు షాక్ ఇచ్చేటట్టు ఏదైనా పని చేయాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పనగానే ఆలోచిస్తూ ఉండగా అలాగ ఒక అమ్మాయి స్కూటీ మీద వెనకాల ఒకటి బాక్స్ పెట్టుకుని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండేసరికి ఏంట్రా అది అనగానే మొబైల్ ఫుడ్ రా, ఫుడ్ ఎవరైనా ఆర్డర్ ఇస్తే అలా తీసుకువెళ్ళి ఇస్తారు అనగానే ఫుడ్ ఒకటే ఆర్డర్ ఇస్తే తీసుకువెళ్తారా, పూలు కూడా తీసుకువెళ్ళి ఇవ్వచ్చు కదా అనగానే మంచి ఆలోచనే అని చెప్పనేసరికి అయితే అర్జెంటుగా పదరా మీనాకు సెకండ్ హ్యాండ్ స్కూటీ కొందామని చెప్పి బాలు కాస్త అనేసరికి స్కూటీయా, ఇంచుమించు ముప్పై నలభై వేలైనా ఉండాలిరా అని చెప్పాను కానీ ఉన్నాయిరా పద వెళ్దామని చెప్పి మీనా బా మీనా కోసమని బాలు కాస్త పాత స్కూటీలు అమ్మే షాప్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఒక స్కూటీ మంచి కలరు, అంటే మీనా ఫేవరెట్ కలరు ఒక స్కూటీ సెకండ్ హ్యాండ్లో ఉంటుంది. ఎంబీ అని కూడా దాని మీద రాసి ఉండడంతో చాలా సంతోషపడతాడు బాలు. నా కారు మీద బియ్యం అని, మీనా స్కూటీ మీద ఎంబీ అని బాగుంది కదరా, నేను మనసులో మీనాకు స్కూటీ కొనాలని అనుకున్నానో లేదో మీనా పేరు నా పేరు కలిసేటట్టుగానే స్కూటీ దొరికింది, చాలా బాగుంది కదా అని చెప్పాను. కానీ అవునరా ఎంత ఇది అని చెప్పనేసరికి నలభై ఐదు వేలు అని చెప్పాను. కానీ ఇంకో మాట లేదా అన్నా అని చెప్పనేసరికి సరే బాలు నువ్వు బాగా తెలుసు కాబట్టి నేను ముప్పై ఐదు వేలకి ఇస్తాను అని చెప్పనేసరికి చాలా thanks అన్నా అని చెప్పి ముప్పై ఐదు వేలకు కాస్త ఆ స్కూటీని ఇచ్చేస్తాడు. ఇచ్చేసేసరికి బాలు ఆ స్కూటీని ఇంటికి తీసుకొచ్చి డెకరేషన్ చేసి మీనాకు సర్ప్రైజ్ ఇస్తాడు. సర్ప్రైజ్ ఇచ్చేసరికి మీనా చాలా సంతోషపడిపోతుంది. ఏంటిది అని చెప్పాను కానీ స్కూటీ ప్రభావతమ్మ టిట్ ఫర్ టాట్ అంటారే, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని అని చెప్పాను కానీ కుక్క కాట అని చెప్పాను కానీ అవును నీకు తెలియదులే, పార్లలమ్మకు బాగా తెలుసు, మీ ఇద్దరూ కలిసి మీనా పూలకొట్టు తీయించేశారు, అందుకే మీనా పూలకొట్టు పోయిందని మీనాకు ఈ మొబైలు ఫ్లవర్ షాప్ ఏర్పాటు చేశాను, ఇంకా మీనా ఈ బండి మీదే పువ్వులు తమ్ముకోవడానికి కొనుక్కోవడానికి వెళ్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే రేపటి నుంచి మీనా మళ్ళీ పూల షాపు మళ్ళీ మొదలు పెడుతుందా అని చెప్పాను కానీ అంతే కదా మరి, పడిన చోటే లేవాలి అని చెప్తారు. మీనా పూలమ్ముతూ ఉండడం చూసి తట్టుకోలేకపోయారు, పూల కొట్టుని తీయించేశారు. ఇప్పుడేం చేస్తారు, ఇప్పుడేం చేయగలరు అని చెప్పి బాలు కాస్త అనడంతో ప్రభావతి రోహిణి సైలెంట్ అయిపోతారు. ఇంకా వాళ్ళేం చేస్తారా, అమ్మ మీనా చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు ఇలా దినదినాభివృద్ధి జరగడం, నీ సపోర్ట్ ఎప్పటికీ మీనాకి ఉండాలిరా బాలు అని చెప్పి ప్రభావతి సత్యం కాస్త మీనాని బాలుని చాలా సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.